అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడతకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి డేట్ ఫిక్స్ అయిపోయింది, ఇప్పటికే అర్హులను కూడా ఏపీ ప్రభుత్వం గుర్తించేసింది. మరి చేయాల్సినటువంటి పనులన్నీ కూడా రైతులు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి మరొక సరికొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ప్రతి రైతన్న కూడా ఈ విధంగా మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే మీకు ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ekyc చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ekyc ఎలా చేసుకోవాలి? ఆల్రెడీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆల్రెడీ ప్రతి రైతుకు కూడా ekyc చేశాము, అప్డేట్ అయితే ఉందని చెప్తున్నారు. మరి రైతులు ఏ విధంగా ekyc చేసుకోవాలి, మరి ekyc లేని రైతులకు డబ్బులు వస్తాయా రావా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుంటూ ఉంటే సైట్ అనేది పనిచేయడం లేదు. నేను ఒక కొత్త లింక్ ద్వారా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవకు సంబంధించిన లింక్లోనే కొత్త విధానంలో మీకు ఎలా చెక్ చేసుకోవాలి, మీ పేరు ఉందా లేదా, రైతు పేరు, రైతుకు స్టేటస్ అనేది ఏ విధంగా ఉంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీ ఫోన్లోనే మీరు ఒకసారి చెక్ చేసుకుని అందులో రిమార్క్స్ దగ్గర ekyc లేదు అని కనుక వస్తే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే మీరు తెలుసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. ఇక ఈ తొలి విడత ఏడు వేల రూపాయలకు అర్హులను ప్రభుత్వం గుర్తించి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులు అర్హులని, ఆ రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఇంకా ఇరవై విడత పిఎం కిసాన్కు డేట్ అనేది ప్రకటించకపోవడంతో మన అన్నదాత సుఖీభవాని ప్రభుత్వం వాయిదా వేస్తూ వస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా ఈ పిఎం కిసాన్ సాయాన్ని జూన్ నెలలోనే ఇచ్చేది. అంటే ప్రతి సంవత్సరము కూడా జూన్ నెలలోనే ఈ పిఎం కిసాన్ సాయాన్ని అందజేసేది. కానీ ఈసారి మాత్రమే మనకి జూన్ నెలలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయలేదు. మరి జూన్ నెలలో పిఎం కిసాన్ సాయం అనేది విడుదల కాకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ పిఎం కిసాన్ డబ్బులు విడుదల కాకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా ఆగిపోవడం జరిగింది. ఎట్టకేలకు ప్రధాని మోదీ గారు కేంద్ర ప్రభుత్వం సంప్రదించి మనకు రైతులందరికీ కూడా ఈ జూలై నెలలో మనకు రెండో వారం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులను అర్హులుగా గుర్తించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కలిపి దాదాపు రైతులందరికీ కూడా డబ్బులను వేయడానికి ప్రభుత్వం ఆమోదమైతే తెలిపింది. ఏడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రైతులందరూ కూడా ఇప్పటికే కొన్ని పనులు చేసుకుని సిద్ధంగా ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే రైతులంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు అంటే విడుదల అవుతున్నాయి కాబట్టి రైతులంతా కూడా ekyc చేసుకున్నారు, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారు, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరి ఇక్కడ ఇంకా ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఏపీ ప్రభుత్వం గత నెల ముందు ఏం చెప్పిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ నలభై ఐదు లక్షల డెబ్బై ఏడు వేల మంది డెబ్బై ఒక్క వేల మంది కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర అనేది వేయాలి అని ప్రభుత్వం ప్రకటించింది. అంటే ekyc చేసుకోవాలి, బయోమెట్రిక్ అథెంటికేషన్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. మరి నలభై ఐదు లక్షల మంది రైతు సేవా కేంద్రాల ద్వారా బయోమెట్రిక్ వేయాలంటే చిన్న పని కాదు. అంటే సర్వర్ సమస్యలు, టైం తక్కువగా ఉండడం, ఇలాంటి కారణాల వల్ల రైతులు కొంచెం అసంతృప్తి వ్యక్తం చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూడా నిర్ణయాన్ని మార్చుకుంది. నిర్ణయాన్ని మార్చుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కు మీరు ప్రత్యేకంగా వేలిముద్ర వేయాల్సిన అవసరం లేదు, అంటే బయోమెట్రిక్ అథెంటికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. మరి ఇట్లా చెప్పినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వేలిముద్ర అయితే వేయలేదు. మరి ప్రభుత్వం చెప్పినటువంటి డేటా ప్రకారం చూస్తే మా దగ్గర నలభై మూడు లక్షల మంది, నలభై నాలుగు లక్షల మంది డేటా మాత్రమే ఉంది. మరి ఒకటిన్నర లక్షల మంది డేటా అనేది లేదు. ఆ రైతులంతా కూడా ఈ పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం సూచించడం అయితే జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా డేటా అనేది చేసుకు అంటే ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకునే ముందు అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి అని చెప్పేసి గతంలోనే ఏపీ ప్రభుత్వం సూచించింది. చాలామంది Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ లిస్ట్లో ఏమైందంటే మనకు కొన్ని రోజుల పాటు కూడా ఈ అన్నదాత సుఖీభవ సైట్ అనేది పనిచేసింది. తిరిగి మళ్ళీ కూడా ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవ సైట్ అనేది పనిచేయట్లేదు. మరి ఇట్లా పనిచేయకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధానంలో చెక్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. ఇక ప్రతి రైతు కూడా ఈ లిస్టులో మీ పేర్లు అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఫోన్లో చెక్ చేసుకోవడం చేత కాకపోతే నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల లాగిన్లో మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి మీరు అక్కడ చెక్ చేసుకోవాలి. ఇది ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి మొదటి పని. ఎందుకంటే లిస్ట్లో పేరుంటేనే మనకు డబ్బులు వస్తాయి కాబట్టి లిస్ట్లో పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేర్లు లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా మీరు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే మనకు మరొక అంటే ఈ యొక్క ekyc అనేది పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. మరి ekyc పూర్తి చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ekyc అని ఉంటుంది. ఆ ekyc పైన క్లిక్ చేస్తే అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరు ఈ యొక్క ekyc పూర్తి అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. చాలామంది ఏంటంటే పొరపాటు పడుతున్నారు, గతంలో మేము చేసుకు ఈ విధంగా మీరు ekyc అనేది పూర్తి చేసుకోండి. ekyc పూర్తి అయితేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవ్వరూ కూడా రైతులు మిస్ అవ్వకుండా ekyc వెంటనే కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. మరి ఇట్లా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. దాంతోపాటుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. మీరు ఒకసారి మీకున్నటువంటి అకౌంట్ ద్వారా మీరు బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోండి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి. ఒకవేళ అక్కడ ఏదైనా మీకు ప్రాబ్లం అనిపిస్తే మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్పి అడగండి. మీకు అక్కడ ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు. అట్లా చేసుకుంటేనే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను తీసుకునేందుకు ఈ విధంగా మీరు చెక్ చేసుకుని ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, అప్డేట్ ఉన్నాయా లేదా చూసుకోండి. గతంలో చాలామంది రైతులు మాకు అయిపోయిందని అనుకుంటున్నారు. అటువంటి రైతులు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి ప్రభుత్వం ఒకసారి డబ్బులు విడుదల చేస్తుంది, మళ్ళీ రెండోసారి అంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి వెంటనే కూడా ఈ విధంగా మీరు చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇప్పుడు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.